నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వంలో మద్యం మందులకి క్వాలిటీ తక్కువ ఉన్నా సరే ఎక్కువ రేటుకి అమ్ముకుంటా వస్తూ ఉన్నారు గత ప్రభుత్వంలో. సో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో అయితే క్వాలిటీ ఎక్కువ ఉంది, ధరకి తక్కువ ధరకి అమ్ముకుంటూ ప్రజలకి ఎంతో ఉపయోగపడేది మద్యం. అది మందుబాబులకి మంచి శుభవార్త అని కూడా చెప్పాలి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్రావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మాణిక్రావు గారు.
నమస్తే శాలిని గారు.
గత ప్రభుత్వంలో మద్యం అయితే క్వాలిటీ తక్కువ ఎక్కువ రేటుకి అమ్ముకుంటూ చేస్తూ ఉన్నారు.
అవును అవును,
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అయితే క్వాలిటీ ఎక్కువ, తక్కువ రేటుకి మందు బాబులకి మంచి శుభవార్త అని కూడా చెప్పాలి.
ఎస్, అంతేగా.
సో ఈ రోజు పేపర్లో వచ్చింది మన మద్యం గురించి ఎట్లుంది, ఈ మద్యం ఎట్లుంది అనేది ఆలోచించుకున్న ప్రయత్నం అయితే చేద్దాము.
ఓకే, చూడండి, ఇక్కడ జే ట్యాక్స్ పోయింది, మద్యం ధర తగ్గిందంటూ ఈరోజు ఆంధ్రజ్యోతిలో బ్యానర్ వార్తలో భాగంగా రాశారు. నిజమే, జే ట్యాక్స్ అంటే అంతకుముందు నాసిరకం మందు మీరు చెప్పినట్టుగా, అంటే వాళ్ళే సొంత తయారు చేసి లేబుల్స్ తయారు చేయించి క్వాలిటీగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు.
అవును.
ఇది ఫ్యాక్ట్. ఇది ఎందుకంటే ప్రూవ్ అయింది సైంటిఫిక్ కూడా. ఎందుకంటే అనేక మంది చనిపోయారు, అనేక మంది అక్క చెల్లెమ్మల తాలి పుస్తలు తెంచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ పొరపాటును గ్రహించినటువంటి ఇప్పుడు కూటమి ప్రభుత్వం క్వాలిటీ మద్యాన్ని, అంటే గతంలో ఎలాంటి మద్యం ఉండేదో, అంటే ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసే విధం కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడే క్రమంలో మంచి మద్యాన్ని తీసుకొచ్చి క్వాలిటీ మద్యాన్ని, ఈ చీప్ లిక్కర్స్ ఇవన్నిటిని క్యాష్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డికి స్వస్తి పలికి జే ట్యాక్స్ విధించేవాడు, మంచి మద్యం తెచ్చేవాడు. ఇప్పుడు తెచ్చారు జగన్మోహన్ రెడ్డి స్థానంలో కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, మంచి మద్యాన్ని తీసుకొచ్చారు.
ఓకే.
అయితే జే ట్యాక్స్ పోయింది అన్నారు. జే ట్యాక్స్ ఏంటి అని అంటే, అంతకుముందు ఇప్పుడు మద్యం అమ్మకందారు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇంత ట్యాక్స్ చెల్లించాలి.
అవును.
ఎంత ట్యాక్స్ అని అంటే 200 నుంచి ఒక్కో లిక్కర్పై కేసుకు, ఒక్కో లిక్కర్ కేసు ఉంటుంది కదా, ఆ లిక్కర్ కేసుకి ఒక్కొక్క కేసుకి 200 రూపాయల నుంచి 250 రూపాయల వరకు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి, కప్పం కట్టాలి.
అవును.
జే ట్యాక్స్ అంటే, జే ట్యాక్స్ అంటే ఇది ప్రభుత్వంలో గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం ఉందనుకునేరు, కాదు. జే ట్యాక్స్ అంటే ఇల్లీగల్గా నేను ఖజానా నింపుకోవడానికి ఇష్టానుసారంగా డబ్బులు లక్షల కోట్లు సంపాదించుకోవడానికి మీరు ఇచ్చి తీరాల్సిందే. ఇది నా రాష్ట్రం, నేను ప్రభువుని, నేను నిరంకుశ ప్రభువుని, నా మాట కాదంటే మీకు మద్య వ్యాపారంలో చోటు లేదు అని చెప్పి జనాల్ని భయపెట్టి ఇబ్బంది పెట్టి జే ట్యాక్స్ వేశాడు. అయితే ఇప్పుడు ఆ జే ట్యాక్స్ లేదు, ప్రభుత్వ పాలన వచ్చింది. అంటే ప్రభుత్వం ప్రజాపాలన తీసుకొచ్చింది. ప్రజలు ఒక మంచి ప్రభుత్వం కావాలని కోరుకొని 164 సీట్లు ఇచ్చేసి ఇటు చంద్రబాబు నాయుడు గారిని, అటు జనసేన అధినేత Pawan Kalyan గారిని గెలిపించుకొని ఒక మంచి స్వేచ్ఛను అనుభవిస్తున్నారు. అందులో భాగంగానే ఈ మద్యం బాబులు అంటే కష్టపడి పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, చాలా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే సాయంకాలానికల్లా ఒక క్వార్టర్ తాగుతుంటారు అనమాట. ఆ తాగినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆ కష్టాన్ని మర్చిపోయి కొంచెం రిలాక్స్డ్గా ఫుడ్ తిని పడుకుంటారు. మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి పొద్దున్నే వర్క్ వెళ్తారు.
అవును.
అందులో భాగంగా పేదవాడి కష్టాన్ని కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళ రక్త మాంసాలతో వ్యాపారం అన్నట్టుగా చేసి బూమ్ బూమ్ బీరని, డిఎస్సి బీరని, తర్వాత ప్రత్యేక హోదా బీరని, అంటే రకరకాల పేర్లు పెట్టి ఒక రకంగా డిఎస్సి ఉంది, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అంటే టీచర్ పోస్టులకు సంబంధించిన దాన్ని అవహేళనగా మందు బ్రాండింగ్ పెడతాడు. తర్వాత టీచర్స్, ప్రభుత్వ ఉద్యోగం చేసేటువంటి టీచర్స్ మద్యం షాపుల దగ్గర కాపలాదారులుగా పెట్టి వాళ్ళని చాలా నీచంగా డిగ్రేడ్ చేసి చేసిన ఘనత ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డిది.
జగన్మోహన్
ఇలాంటి దుర్మార్గానికి స్వస్తి పలికి జే ట్యాక్స్ కూడా కొలాప్స్ చేసి, ఇదిగో ఇంటి మార్కు పెట్టారుగా జే ట్యాక్స్.
అవును అవును.
జగన్మోహన్ రెడ్డి పాపం బాధగా చూస్తున్నాడు ఈ ఫేస్. ఇతన్ని ప్రజలు ఏం చేశారంటే తిరస్కరించారు, గెట్అవుట్ అని చెప్పి ఆ స్థానం నుంచి, ముఖ్యమంత్రి స్థానం నుంచి ఇసిరి పడేశారు కిందకి, 11 సీట్లు పడేశారు. ప్రతిపక్ష హోదా కూడా లేదు. సో జే ట్యాక్స్ పోయి మంచి, అంటే దీనివల్ల ఏంటయ్యా బెనిఫిట్స్ అంటే తాజాగా రేట్లు తగ్గించిన 3 పాపులర్ బ్రాండ్లు అంటే పాపులర్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో ప్రజలు ఎక్కువ కొనుగోలు చేస్తారు, తక్కువ రేటుతో పాటుగా మంచి క్వాలిటీ మద్యం అనమాట.
రేట్లు తగ్గించు బ్రాండ్లు. అవును.
రేట్లు తగ్గారు, ప్రజలు ఎక్కువగా చక్కగా హ్యాపీగా కొనుగోలు చేసి తాగుతుంటారు అనమాట. కంపెనీల ప్రతిపాదనలకు ఎక్సైజ్ ఆమోదం, అంటే కంపెనీలు ఏవైతే రిక్వెస్ట్ చేసుకున్నాయో దానికి క్యాబినెట్ ఆమోదం చేసింది, అంటే ప్రజల పక్షాన. వెంటనే అమల్లోకి రానున్న కొత్త ధరలు, వెంటనే ఇప్పుడు ఈ రోజు నుంచో రేపటి నుంచో ఏదైతే ఆమోదం తెలిపిందో ఆ రేట్లే మనకి వస్తాయి రీజనబుల్గా.
ధరలు.
అలాగే గత ప్రభుత్వంలో తాడేపల్లికి కప్పం కట్టేందుకు జనం నుంచి పిండేశారు. తాడేపల్లి కంటే తాడేపల్లి ప్యాలెస్ అధినేత ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
ఆ జగన్మోహన్ రెడ్డి కప్పం పేరుతోటి పీల్చి పిప్పించేసి అది చాలదన్నట్టు ప్రజాధనం కూడా అతను ఇంటి చుట్టూ ఉన్నటువంటి ఇనప గ్రిల్, మరి ఎందుకు అంత భయం ఎందుకు, దానికే 12 కోట్లకు పైచిలకు వాడేసుకున్నాడు. సరే, ఇవన్నీ కేసులు వస్తాయి తర్వాత విషయం. అయితే ఒక్కొక్క కోటర్కి 30 రూపాయలు, అదే ఫుల్ బాటిల్ అనుకోండి, ఫుల్ బాటిల్కి ఎంత?
క్వార్టర్కి వచ్చి 200.
200 రూపాయలు తగ్గింపు. ఫర్ ఎగ్జాంపుల్ ఫుల్ బాటిల్ 600 ఉందనుకోండి, 400కే వస్తుంది. మరి ఎంత మందు బాబులు ఎంత హ్యాపీగా ఎంత ఖుషిగా ఉంటారు ఆలోచించండి కదా.
అవును.
సో దీన్ని బట్టి మందు బాబులు పండగ చేసుకున్నాయని చెప్పి కూటమి ప్రభుత్వం మీకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. అలాగని చెప్పి మీరు ఎక్కువ భయంకరంగా తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దని కూడా నా తరఫున నేను వ్యక్తిగతంగా కోరుకుంటున్నాను. అయితే
అలా అని చెప్పి నేను కూడా చెప్తున్నా, కుటుంబాలని నాశనం చేయకుండా ఎక్కువ తాగేసి కుటుంబాలను అయితే నాశనం చేయొద్దు దయచేసి, ప్లీజ్. ఇది ఒక్కటే అర్థం చేసుకోండి.
వెరీ గుడ్. మందు బాబులు తక్కువగా వస్తుందని చెప్పేసి, క్వాలిటీ మద్యం వస్తుందని చెప్పేసి ఎక్కువ తీసుకొని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దని కూడా వ్యక్తిగతంగా కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా అదే కోరుకుంటుంది, ఎందుకంటే ప్రజలు బాగుంటే ప్రభుత్వం బాగుంటుంది, అంతే కదండి.
అవును. ఎస్.
సో దీన్ని బట్టి మీ ఇంట్లో ఆడబిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకుంటూ మీరు ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోండి. సరే, ఏదేమైనా మందు బాబులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు శాలిని గారు.
అవును.
ఎందుకంటే గతంలో వాళ్ళకి ఒక 200 300 వస్తే ఆ మొత్తానికి ఒక క్వార్టర్ బాటిలే 250 రూపాయలకు అమ్మేవాళ్ళట. మరి ఆ 250 రూపాయలు పెడితే వీళ్ళకి మిగిలేది 50 రూపాయలు. మరి ఆడబిడ్డ ఏమి వండి పెట్టుద్ది తన బిడ్డలకైనా తనకైనా?
అవును, తన బిడ్డలకైనా.
సో దీన్ని బట్టి రక్తమాంసాలతో, పేద ప్రజల రక్తమాంసాలతో ఈ కుబేరుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ జీవితాలతో ఆటలాడుకున్నాడు. అది గమనించిన కూటమి ప్రభుత్వం వాళ్ళకి మందు విషయాల్లో అంటే ఎక్కువ మంది తీసుకుంటారు కనుక మందు మనకి ప్రియం చేయాలి, చక్కగా పేద ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుందనమాట.
ఓకే, ఇది పక్కన పెడితే ఇది మంచి నిర్ణయమే, మంచి బాగానే తీసుకుంది మద్యం గురించి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎల్లో మీడియా మొత్తం పచ్చి అబద్ధాలు మాట్లాడుతుందానని జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడినట్టు వార్తలు అయితే వచ్చాయి. సో ఇప్పుడు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకొని ఆయనకు శాల్వతో సన్మానం చెయ్యాలి అనని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నారు.
అసలు సెల్ఫ్ డబ్బా ఇది చూడండి, సన్మానం చేయాలా అంటాడు.
అవును,
అంటే ఇతనికి సన్మానం చేయాలని కోరుకున్నాడు. ఇక్కడ ఏమంటారంటే ఈయన ఏం చేసిన సన్మానం చేయాలి అంటే ఇందాక మనం మందుబాబుల విషయంలో వాళ్ళ రక్త మాంసాలు పీల్చినందుక, ప్రజల్ని ఇష్టానుసారంగా ఉక్కుపాదం అణిచేసి ప్రశ్నించే ప్రతి ఒక్క గొంతును నొక్కే ప్రయత్నం చేసినందుక, దళితుల మీద దాడులు చేసినందుక, బీసీలని చిత్రవత చేసినందుక, ఏ వర్గాన్ని కూడా వదిలిపెట్టిన పాపాన పోలేదు.
కోరుకున్నాడు. చేసిన తప్పులన్నీ అంతేగా. అవును, చెయ్యాలి, చెయ్యాలి, అందుకే సన్మానం చెయ్యాలని కోరుకుంటున్నాడు.
అందుకే నీకు సన్మానం చేయాలా? చేయాలా, బడిత పూజ చేయాలా? బడిత పూజ చేసి కోర్టు దగ్గర కోర్టుకు అప్పగించి చూడండి, అసలు ఒక దేశోద్ధారకుల్లాగా ఈ ఎక్స్ప్రెషన్ చూడండి, ఏదో దేశాన్ని ఉద్ధరించా, రాష్ట్రాన్ని అసలు మామూలుగా ఉద్ధరించలేదు అని చెప్పి ఓడిపోయినప్పుడు కూడా ఒక మాట అన్నాడు విశాలి గారు, నేను ఇంత చేస్తే అక్క చెల్లెమ్మలు నాకు ఓటే లేదు అని చెప్పి అమాయకంగా ఏడిపే తక్కువ అన్నట్టు ఏడ్చాలే, ఏడ్చి పాపం తన ఆవేదనని వెలుబుచ్చాడు. ఈ జగన్మోహన్ రెడ్డి నటన మొత్తం చూశారు. అంటే వాళ్ళ నాన్నగారి మీద ఉన్నటువంటి అభిమానం చేశారు. సో కాంగ్రెస్ పునాదుల మీద ఈ పార్టీ ఏర్పడింది. ఇప్పుడు ఇక భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి రాడు, రాసి పెట్టుకోండి అని చెప్పి నేను కూడా చెప్తున్నా. ఎందుకంటే ఇంత కీచక పాలన ఏ ప్రభుత్వంలో కూడా మనం చూడలేదు.
అవును,
సో జగన్మోహన్ రెడ్డి ఆహా ఏం లెస్స పలికితే అన్నట్టుగా ఈయనకు సన్మానం చేయాలంట.
సన్మానం చేయాలి, చేసిన తప్పులన్నీ పక్కన పెట్టి ఆయన సన్మానం చేయాలి.
సన్మానం కాదు, బడిత పూజ చేశారు ప్రజలు 11 సీట్లు ఇచ్చి. సో ఇది శాలి గారి విషయం అయితే
అయితే ఆయన చేసిన తప్పులన్నీ పక్కన పెట్టి ఆయనకైతే సన్మానం చెయ్యాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రెడీగా ఉంది చేయటానికైతే, సన్మానం అయితే చేస్తుంది, ఎస్ పక్కా ఉంది, చేస్తారు.
ఖచ్చితంగా సన్మానం చేయాలి. ఎస్, కేసులు పెట్టి కోర్టు ద్వారా శిక్షించడానికి.
అయితే ఎందుకు ఇన్ని తప్పులు చేసి ఆయన సన్మానం చేయాలంటే, గతంలో ఆయన ఇప్పుడు పింఛను ఫస్ట్ తారీఖు ఇస్తూనే, సో చాలా మంది వేరే దేశాలకు వెళ్ళి ఉండేవాళ్ళు, ప్రాంతాలకు వెళ్ళి ఉండేవాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళు ఆ టైంకి అందుకోలేని వాళ్ళు నెక్స్ట్ మంత్కి వెళ్ళి తీసుకుందాం కదా అనుకుని కూడా ఉంటారనమాట, దూరం ప్రాంతాన్ని ఉన్న వాళ్ళు. సో ఆ టైంలో తీసుకోవటానికి ఆ వెసులుబాటు లేకుండా చేశాడు.
ఆ వెసులుబాటు లేదు,
ఎందుకంటే వాళ్ళు దూరం నుండి నెక్స్ట్ మంత్ తీసుకుందాం కదా అని ఆలోచిస్తారు.
అవకాశం లేక.
సో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఆ అవకాశం లేకుండా ఆ మంత్ ఇవ్వకుండా కట్ చేసుకుంటా వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఎస్, అవును
సో ఇలాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి ఎలా సన్మానం చేయాల్సి వస్తుంది? సరే, కూటమి ప్రభుత్వం అయితే సిద్ధంగానే ఉంది, సన్మానం అయితే చేస్తుంది, పక్కా చేస్తుంది.
అవును.
సో ఇంకా ఏమున్నాయో ఇంకా ఉన్నాయి చేయాల్సిన ఆయన తప్పులన్నీ ఇంకా ఉన్నాయి, ముందు ముందుకు వస్తుంటాయి కాబట్టి
అంటే ఇన్ ఫ్రంట్ క్రొకోడైల్ ఫెస్టివల్ అంటారా? అంతే, ముందు ముసల పండగ.
ఇంకా ముందు ముందు ఉంది ముసల పండుగ.
Thank you Shalini గారు.
ఓకే,
ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
thank you.